శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని చేపట్టారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఉట్లవారిపల్లి సమీపంలో ఆనందగిరిపై వెలిసిన శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ హుండీ లెక్కింపు గురువారం రోజు నిర్వహించినట్లు ఆలయ చైర్మన్ మహాసముద్రం పట్టాభిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా చైర్మన్ మహాసముద్రం పట్టాభిరెడ్డి మాట్లాడుతూ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యాభై నాలుగు అడుగుల విగ్రహం ప్రతిష్ఠించిన నాటి నుండి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకుంటున్నారని పేర్కొన్నారు. ఆలయ హుండీ లెక్కింపు ద్వారా రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు ఆదాయం వచ్చిందని తెలిపారు. హుండీ లెక్కింపు నవంబర్ ఇరవైవ తేదీ రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నుండి జనవరి నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు వచ్చిన ఆదాయం లెక్కించడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఈవో యువరాణి, జూనియర్ అసిస్టెంట్ ప్రకాష్, ఆలయ అర్చకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.